మళ్ళీ వెళ్తున్నాండి.
కొత్త పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని బహుకరించడం జరిగింది. రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
రెండో ప్రైజా?
రెండో ప్రైజ్ కూడా వారే.
రెండు మీయేనా? నాయన
వేరే వాళ్ళు తీసుకోమన్నారు, తెలిసిన
అక్కడ తీసుకుంటే మన తేడా పడింది.
ఇబ్బంది ఏమో.
మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు ఉన్న రవిచంద్ర గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా.
ఒకటి పడుద్ది, రెండు పడవు.
ఈ సెంట్రల్ పెడదాం. తీరా మనకి నేను పోద్ది రేపు లేదు మళ్ళీ.
రేపు లేదు, అయ్యారు పెడుతున్నారు రెండు రోజు.
ఏ ప్రైజ్ మీది? 3. ఎవరు ఉన్నా చాలా రోజులు తమ్ముడు. Thanks తమ్ముడు. ఎట్లా ఉందా మెయింటెనెన్స్? బాగుందా? Thank you. 4.
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు బంచిగారు విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవేడు.
ఆకువీడు. ఇది మీదేనా? లేక మీ వాళ్ళ? సరే మళ్ళీ వాళ్ళు రాకుండా చూడు.
గౌరు సీన్ కదా.
5.
ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు సిలుకూరు నాగేశ్వరరావు గారు, జయపంగులు, బాపట్ల. గౌరు కార్తికేయ గారు, మాసాయపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. బాబు దా.
ఇంటికి చాలా బయట ఇచ్చారు.
ఒకలే తీసుకోకూడదు రారా
నాకు ఆపేసాక లైవ్ లేదు.
ఐదవ బహుమతిని సిలుకూరు నాగేశ్వరరావు గారు, జే బొంగళూరు, బాపట్ల జిల్లా. గౌరు కార్తికేయ గారు, మాసాయపాలెం.
కాకుండా
ఆరో బహుమతి ఎండకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బసినేపల్లి. లేరండి వారు. ఆరో ప్రైజ్ లేరు.
అది దాచిపెట్టు.
7.
ఏడవ బహుమతి నిత్య వెంకటరామచంద్ర గారు, విశ్వపాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. వెన్నా తేజశ్రీ రెడ్డి గారు, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, తెలంగాణ రాష్ట్రం.
లేరు లేరు.
ఇప్పుడు దాకా ఇక్కడ ఉండిపోయాడు. తీసుకోపోరా వాడికి, వాడు వస్తాడు.
వదిలే మళ్ళీ నేను అట్టాగే గొడవ అయింది.
లేదు లేదండి.
ఏం లేదండి, ప్రైజుల దగ్గర ఏం గొడవ లేదు.
తీసుకోపో.
సీన్ ఉన్నాడు, సీన్ చూసుకున్నాడు, మనకెందుకు?
ఏడో బహుమతి ఇస్తున్నాం, 7 ఇస్తున్నాం.
ప్రైజులతో మీకు ఇబ్బంది లేదు. ఎవరు అడగ మీరు ఇచ్చేసినాక ఇవ్వలేదని అన్నారు అనుకోండి, ఆయన దగ్గర వసూలు చేసుకోమనండి.
ఓకే thank
పొరపాటు
ఎనిమిదవ బహుమతిని ఉన్న రవిచంద్ర గారు, కారంపూడి.
ఫోటోలు వీడియో ఉంది.
ఆయన ఏదో కంగారు పడి నిన్న ఎగిరాడండి, ఆయనకి బ్యాట్ ఇచ్చి పంపించాము.
7 కూడా నువ్వే తీసుకురా.
వరగల్ల ఆయన.
జాతకం ఇచ్చామాట.
నారా గూడూరు ఆయన తీసుకున్నాడు.
9.
ఆయన మళ్ళీ తెలిసిన మనిషే.
అవును, వాళ్ళ పేరు మీద కట్టింది కొరగల్లోళ్ళు.
9 సిరిగిరి మల్లేశ్వరి గారు, సంజీవరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, దండూరు శ్రీరాములు గారు, కొంటకాడపల్లి. రాలేదన్న. 10 బొమ్మిన అల్లయ్య గారు, బొమ్మిన
నువ్వేమన్నా తీసుకుంటావా?
నేను
శివనాయుడు గారు.
పల్లి.
నాకు తెలీదు.
ఇంకొక అతను ఎవరు?
అబ్బాయి హరి రాలా.
హరి రాలేదా? సరేలే, ఓకే, మనకు వద్దులే,
హరి రాలా.
ఎన్నోది?
కమిటీ వాళ్ళ దగ్గర
10.
10వ బహుమతి బొమ్మిన అల్లయ్య గారు ఎంపీపీ, బొమ్మిన శివనాయుడు గారు, కారంపూడి.
అది కూడా
నువ్వేనా?
పచ్చిగారదా?
9 కూడా ఇతనేనంట, తీసుకో.
పచ్చిగారు 9 ఇటెళ్ళు 9 కూడా అంటే ఉన్నాయి.
ఐదు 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 తీసుకున్నాను కూడా.
ఒకటి ఎక్కువ వేసినా ఇబ్బంది లేదు. 6 తీసుకున్నామన్నా చెల్లుతుంది.
ఆరో ప్రైజ్ ఇది ఎవరిదో ఇచ్చేయండి.
ఆరో ప్రైజ్ సీట్.
ఓకే ఫ్రెండ్స్, నిన్న జరిగినటువంటి జతపల్ల విభాగానికి బహుమతులు అయితే ఇచ్చారండి. రేపు ఆరు పళ్ళ విభాగానికి 11 గంటలకి డ్రా తీస్తారండి. అలాగే ప్రదర్శన సాయంత్రం 4 గంటలకి అయితే మొదలు పెడతారు.